Operation సింధూర్లో హతమైన వారిలో ఐదుగురు కీలక ఉగ్రవాదులు ఉన్నారు. వారి వివరాలు తాజాగా బయటకొచ్చాయి. పెహల్గాం ఉగ్రదాడికి భారత్ గట్టిగా బదులు తీర్చుకుంది. లష్కరే తోయిబా, జైషే ఉగ్ర ముఠాలే లక్ష్యంగా వాటి స్థావరాలపై బాంబులతో విరుచుకుపడింది. మే ఏడవ తేదీన అర్ధరాత్రి దాటిన తరువాత పాక్ పీఓకేలో జరిగిన మెరుపుదాడుల్లో తొమ్మిది కీలక ఉగ్ర శిబిరాలను నేలమట్టం చేసింది. ఈ ఆపరేషన్ సింధూర్లో కనీసం వంద మంది ఉగ్రవాదులు హతమైనట్లు ఇటీవల కేంద్రం వెల్లడించిన సంగతి తెలిసిందే. ఇందులో ఐదుగురు కీలక ఉగ్ర నాయకులను కూడా మట్టుబెట్టినట్లు తెలుస్తోంది. వారి వివరాలు తాజాగా వెల్లడయ్యాయి. జైషే మొహమ్మద్ వ్యవస్థాపకుడు మసూద్ అజార్ ఇద్దరు బావమర్దులతో పాటు లష్కరే తొయిబా ముఠాకు చెందిన కీలక ఉగ్రవాది, మరో ఇద్దరు ముష్కరులు హతమైనట్లు తెలుస్తోంది. ఈ మేరకు విశ్వసనీయ వర్గాలు వెల్లడించినట్లుగా పేర్కొంటూ జాతీయ మీడియాలో ఓ జాబితా బయటకొచ్చింది.
ముదసర్ ఖదాయిన్ ఖాస్ అలియాస్ అబు జుండాల్. ఇతడు లష్కరే తయిబా ముఠాకు చెందిన కీలక ఉగ్రవాది. ఇతడు అంత్యక్రియలను పాక్ ఆర్మీ లాంఛనాలతో నిర్వహించినట్లు తెలుస్తోంది. అంతర్జాతీయ ఉగ్రవాది హఫీజ్ అబ్దుల్ రౌఫ్ నేతృత్వంలోని జరిగిన ఈ కార్యక్రమానికి Pak army chief, Punjab C M, I G పాల్గొన్నట్లు సమాచారం. పాక్ సైన్యం సరిహద్దుల దిశగా కదులుతోంది. హఫీజ్ మహ్మద్ జమీల్ జైషే మహ్మద్ ఉగ్ర ముఠాలోని కీలక సభ్యుడు. ఆ సంస్థ వ్యవస్థాపకుడు మసూద్ అజార్కు పెద్ద బావమరిది. Mohammad Yusuf Azhar alias Ustad Ji alias Salim alias Sahab Jaish ముఠాకు చెందిన మరో కీలక ఉగ్రవాది ఇతడు. మసూద్ అజార్ మరో బావమరిది అయిన అజార్ ఐసీ ఎనిమిది వందల పద్నాలుగు విమాన హైజాక్ ఘటనలో ప్రధాన నిందితుడిగా ఉన్నాడు. ఖలీద్ అలియాస్ అబూ అకాసా లష్కరే తైబాకు చెందిన టాప్ ఉగ్రవాది. జమ్మూ కశ్మీర్లో పలు ఉగ్రదాడులకు నేతృత్వం వహించాడు. ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఆయుధాల స్మగ్లింగ్ చేసేవాడు. ఫైసలాబాద్లో జరిగిన ఇతడి అంత్యక్రియలకు పాక్లోని సీనియర్ ఆర్మీ అధికారులు, స్థానిక డిప్యూటీ కమిషనర్ హాజరైనట్లు సమాచారం. మహ్మద్ హసన్ ఖాన్ జైషే మహ్మద్ ముఠాలో కీలక సభ్యుడు. పాక్ ఆక్రమిత కశ్మీర్లోని జైషే ఆపరేషనల్ కమాండర్ ముఫ్తీ అస్గర్ ఖాన్ కశ్మీరీ కుమారుడు. జమ్మూ కశ్మీర్లోకి ఉగ్రవాదులను పంపించడంలో కీలక పాత్ర పోషించాడు. జైషే, లష్కరే ముఠాల కీలక స్థావరాలే లక్ష్యంగా భారత్ ఈ మెరుపు దాడులు చేపట్టిన సంగతి తెలిసిందే. భారత్ టార్గెట్ చేసిన వాటిల్లో లాహోర్కు నలభై కిలోమీటర్ల దూరంలోని మురిద్కేలో గల లష్కరే తోయిబా ఉగ్ర శిబిరం కూడా ఉంది. ఇక్కడ ఇరవై ఆరు బై పదకొండు ముంబై దాడులకు పాల్పడిన ఉగ్రవాదులు అజ్మల్ కసబ్, డేవిడ్ హెడ్లీ శిక్షణ తీసుకున్నారు. ఇక జైషేకు చెందిన ప్రధాన కేంద్రం బహ్వర్పూర్లోని మర్కజ్ సుబాన్ పైన దాడి జరిగింది. ఈ దాడిలో మసూద్ అజార్ కుటుంబంలోని పది మంది మృతి చెందినట్లు వార్తలు వచ్చాయి.